Telugu చిత్రసీమ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కి కృతజ్ఞతలు అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటున్నారు. తెలుగు సినీ రంగంలో ఉన్న వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదు అని ఘాటు వ్యాఖ్యలు చేశారు ఆయన. పవన్ విమర్శల కారణం ఏంటి? ఏం జరిగింది? పవన్కి ఎందుకంత కోపం వచ్చింది? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయం నుంచి ఇవాళ ఒక ప్రశ్న ఒకటి వచ్చింది. ఇందులో ఆయన తెలుగు సినిమా పరిశ్రమ మీద విరుచుకుపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న తెలుగు సినిమా సంఘాల ప్రతినిధులు గౌరవ ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగా కలిశారా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వం సినిమా రంగం వాళ్ళని, అగ్ర నటుల్ని ఎట్లా చేత్కరించిందో మర్చిపోయినట్లున్నారు అని గుర్తు చేశారు. కేవలం వాళ్ళ వాళ్ళ సినిమాల విడుదల సందర్భంలో ప్రభుత్వం దగ్గరికి రావడం మినహా సినిమా రంగం అభివృద్ధి కోసం సంఘటితంగా రాలేదు అని అన్నారు. రాష్ట్రంలో తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలని, ఈ రంగంలో ఉన్న వాళ్ళ గౌరవ మర్యాదలకి భంగం వాటిల్లకుండా మేం చూస్తుంటే సినిమా వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు సరిగ్గా లేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో అగ్రనటుల్ని, సాంకేతిక నిపుణుల్ని గత ప్రభుత్వం ఏ విధంగా చేతకరించుకొని ఇక్కట్ల పాలు చేసిందో తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, నిర్మాతల మండలి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లాంటి సంఘాలు మర్చిపోయినట్టున్నాయి అని అన్నారు. గత ప్రభుత్వం వ్యక్తులను చూసి పనులు చేసేది, కక్ష సాధింపులకు దిగేది అని కూడా గుర్తు చేశారు. వాళ్ళకి నచ్చని వాళ్ళ సినిమాలు విడుదల సమయంలో తహసీల్దార్లని థియేటర్ల దగ్గర నియమించి ఎన్ని ఇబ్బందులు పెట్టిందో నిర్మాతలు మర్చిపోతే ఎట్లా అన్నారు. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీకి కోఆపరేట్ చేసే విధంగా ఎట్లా ప్రవర్తించిందో కూడా చెప్పారు. అక్కినేని నాగార్జున కుటుంబానికి చెందిన వాళ్ళ సినిమా విడుదలైనప్పుడు సైతం ఏపీ ప్రభుత్వం తగిన విధంగా ప్రోత్సహించింది అని అన్నారు. అంటే అక్కినేని నాగార్జున కుటుంబం కూటమికి వ్యతిరేకమైనా కూడా మేం మాత్రం వివక్ష లేకుండా అందరినీ ప్రోత్సహించాం అని చెప్పి పరోక్షంగా అంటున్నారన్నమాట. ఇంకా ఏమన్నారంటే, ఈ తెలుగు సినిమా వాళ్ళు వాళ్ళ వాళ్ళ సినిమాల విడుదల సమయంలో వ్యక్తిగతంగా వచ్చి అప్లికేషన్లు ఇచ్చి టిక్కెట్ ధర పెంచమని కోరడం ఎందుకు అసలు? Dil Raju, Allu Aravind, D Suresh Babu, Y Supriya, Ashwini Dutt, Naveen Yerneni ఇట్లాంటి నిర్మాతలు కలిసినప్పుడు అందరూ సంఘటితంగా ఉంటే పరిశ్రమగా అభివృద్ధి చేయొచ్చు అని కూడా పవన్ కళ్యాణ్ చెప్పారు. అయినా కూడా ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా వచ్చి వాళ్ళ వాళ్ళ సినిమాలకి టికెట్ల ధరలు పెంచమని సినిమాటోగ్రఫీ శాఖకి అప్లికేషన్ పెడుతూ వచ్చారు అని కూడా పాయింట్అవుట్ చేశారు. ఇక రిటర్న్ గిఫ్ట్ అనే మాట కూడా పవన్ కళ్యాణ్ వాడారు. సినిమా రంగానికి పరిశ్రమ హోదా ఇద్దాం అని ఆలోచన చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి తెలుగు సినిమా ఇండస్ట్రీకి చెందిన కొందరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ను కూడా తగిన విధంగానే స్వీకరించాలి అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకున్నారు అని ప్రెస్ నోట్లో రాశారు. ఇట్లా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినందుకు పవన్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక నుంచి వ్యక్తిగత విజ్ఞాపనలు, చర్చలకు తావులేదు. డిప్యూటీ సీఎం గారు సంబంధిత విభాగం ప్రతినిధులతోనే చర్చిస్తారు, వాటిని సంబంధిత విభాగాలకు పంపిస్తారు అని ఖరాఖండిగా చెప్పారు. అంటే ఇక సినిమా వాళ్ళతోటి పవన్కి వ్యక్తిగత సమావేశాలు ఏవి ఉండవు అని చెప్తున్నారన్నమాట. ఇంతకీ ఏమిటి రిటర్న్ గిఫ్ట్? సినిమా రంగానికి ఊతంగా ఉన్నాము అని అనుకుంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళు మాత్రం తనకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని కుట్ర పన్నారు అని పవన్ ఎందుకు నిష్ఠూరంగా మాట్లాడారు? దీని వెనక నేపథ్యం ఏంటంటే, పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు జూన్ 12వ తేదీన విడుదల కాబోతోంది. అయితే ఈలోగా జూన్ 1 నుంచి థియేటర్లను బంద్ చేస్తామని చెప్పి ఎగ్జిబిటర్లు ప్రకటించారు. థియేటర్లకు రెంటల్స్ ఇచ్చి ప్రొడ్యూసర్లు సినిమాలు రిలీజ్ చేస్తున్నారు. అట్లా కాకుండా టికెట్ సేల్స్లో పర్సంటేజ్ ఇవ్వాలి అనేది వాళ్ళ డిమాండ్. ఏపీలో ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు కొద్దిమంది చేతుల్లో ఉన్నాయి. వీళ్ళలో ముఖ్యులు డి సురేష్ బాబు, అల్లు అరవింద్, దిల్ రాజు. ఇప్పుడు కావాలనే హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఇబ్బంది పెట్టడానికి ఈ థియేటర్ల బంద్ పిలుపుని ఇచ్చారు అని పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్టు ఆయన తాజా మాటలను బట్టి అర్థం చేసుకోవాలి. ప్రభుత్వంలో మేము సినిమా రంగం వాళ్ళకి అడిగినప్పుడల్లా టికెట్ రేట్లు పెంచుతుంటే వాళ్ళల్లో కొందరు ఈ విధంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు అని పవన్ కోపం అన్నమాట.
ఇప్పుడు సడన్గా థియేటర్ల మూసివేత అనేటువంటి అంశం తెర మీదకి రావడం అనేది ఎందుకు జరుగుతుంది? ఇది దీని వెనక ఏమైనా కారణాలు ఉన్నాయా? అది కూడా రేపు జూన్ 12వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంలో ఎందుకు ఇది ఈ రకమైన వాతావరణం వచ్చింది?
అయితే పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ తోటి ఈ థియేటర్ల బంద్ పిలుపుకి సంబంధం లేదు, అంతకుముందే ఈ నిర్ణయం తీసుకున్నారు, అయినా కూడా వెంటనే మళ్ళీ బంద్ పిలుపుని ఉపసంహరించుకున్నారు. కానీ ఈ మొత్తం వ్యవహారాన్ని పవన్ కళ్యాణ్ అపార్థం చేసుకున్నారు అని చెప్పి సినీ వర్గాల్లో కొందరు అంటున్నారు. ఏదేమైనా కూడా మేం కోఆపరేటివ్గా ఉంటే సినిమా రంగంలో పెద్దలు రెచ్చిపోతున్నారు, వాళ్ళని కట్టడి చేయాలి అనే అర్థం పవన్ కళ్యాణ్ మాటల్లో స్ఫురించింది. ఈ మేరకు ఇప్పటికే గవర్నమెంట్ యాక్షన్ కూడా మొదలైంది. థియేటర్ల వ్యవహారం మీద మీటింగ్ పెట్టి ఆ సంబంధిత అధికారులతో మాట్లాడాను అని చెప్పారు. సినిమా థియేటర్లో సౌకర్యాలు సరిగ్గా ఉన్నాయో లేదో పరిశీలించాలి అని చెప్పి నిర్ణయించారు. థియేటర్ల నుంచి పన్ను సక్రమంగా వస్తుందా లేదా, కొన్ని సినిమాలకి ధరలు పెంచినప్పుడు ఆ మేరకి పన్ను ఆదాయం పెరిగిందా లేదా అని పరిశీలించండి అని అధికారులను ఆదేశించారు అని కూడా ఈ ప్రెస్ నోట్లో ఉంది. అదేవిధంగా ఈ థియేటర్స్లో తూనికలు కొలతల అధికారులు, ఫుడ్ ఇన్స్పెక్టర్స్తో తనిఖీలు చేయించి ప్రేక్షకులకి మెరుగైన సేవలు అందేలా చూడాలి అని కూడా పవన్ కళ్యాణ్ ఆదేశించారట. మొత్తానికి విషయం ఏంటంటే, తెలుగు సినిమా రంగంలో కొంతమంది ప్రముఖులు తన సినిమా విడుదలకే ఎసరపెట్టారు అనేటువంటి ఆగ్రహం వల్లే పవన్ కళ్యాణ్ ఈ విధంగా రియాక్ట్ అయ్యారు. తాజా పరిణామంతో తెలుగు సినిమా పరిశ్రమకి కూటమి ప్రభుత్వానికి మధ్య హనీమూన్ ముగిసినట్టే.